హాయ్, హలో, నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ మనసా పలకవే ఎపిసోడ్ ఎయిటీన్. సాహిత్యకి సిద్ధు పట్ల ఇష్టం మొదలయ్యింది. అది కూడా సాహిత్య గమనించడం మొదలుపెట్టింది. కానీ అది ఏ విధంగా ఆమెకు తీసుకోవాలో అర్థం కావట్లేదు. ఒక అబ్బాయి పట్ల ఆమె ఆకర్షితురాలవ్వడం ఇదే మొదటిసారి. అబ్బాయిలు అంటేనే ఆమడ దూరం ఉండే తను ఇప్పుడు తను సిద్ధు ప్రేమలో పడడం తనకి తనే కొత్తగా అనిపిస్తుంది. సాహిత్య తన ప్రేమను, కొత్త భావోద్వేగాలను ఒప్పుకోవడానికి, వాటిని స్వీకరించడానికి ప్రయత్నిస్తుంది. తను ముందు ఉండేదానికి భిన్నంగా సిద్ధుతో ఉన్నప్పుడు తనలోని మార్పులను స్వీకరించడానికి ప్రయత్నిస్తుంది. సిద్ధు పట్ల తన ప్రేమను స్వయంగా అంగీకరించే సాహసానికి ఆమె సిద్ధమవుతుంది. సాహిత్యకి సిద్ధు అంటే ఇష్టం మొదలవడం అనేది చాలా సహజమైన పరిణామం. ఆమెకు సిద్ధు అంటే ఇష్టం అవ్వడానికి కారణం అతడి వ్యక్తిత్వం, సాన్నిహిత్యం, ఆమెతో మెలుగుతున్న తీరే. సిద్ధు ఆమెకు ప్రోత్సాహం, స్నేహం ఇచ్చాడు. సాహిత్యకి సిద్ధుతో సాన్నిహిత్యం ఏర్పడడం అతడి చలాకీతనం, సానుకూల భావాలు మరియు అంకిత భావానికి ప్రతిఫలంగా వచ్చిన ఒక స్వాభావిక చర్య. సాహిత్య మొదట అతడిని ఆమెకు ఊరికి వచ్చిన ఒక సాధారణ స్నేహితుడిగానే చూసింది. సిద్ధు తనకు ఒక మంచి స్నేహితు స్నేహితుడు అనే భావనతో ఉండేది. అతడి స్నేహం, ఆమెకు అందిస్తున్న మద్దతు, ఆయన నుండి వచ్చే సానుకూలత ఇవన్నీ ఆమెకు మనసులో వేరే అనుభూతిని కలిగించాయి. ఆమె అతడితో ఎక్కువ సమయం గడిపే కొద్దీ సిద్ధు తన కోసం ఎంత ప్రత్యేకమో, తన జీవితంలో అతడికి ఎంత ప్రాధాన్యత ఉందో అర్థం చేసుకుంది. స సాహిత్య సిద్ధుతో ఎక్కువగా మాట్లాడడం, అతడితో తన మనసు విప్పడం మొదలుపెట్టింది. ఆమె అతడితో ఉన్నప్పుడు ఎంతో సౌకర్యంగా ఉండేది. అతడు ఎప్పుడూ ఆత్మీయంగా, ఆప్యాయంగా ఆమెతో మాట్లాడేవాడు. అతడిలోని ప్రశాంతత, అవగాహన ఆమెను చాలా బాగా ఆకర్షించాయి. సిద్ధు ఆమె పట్ల ఎంతవరకు అంతగా ఆసక్తి చూపలేదనిపించినా సాహిత్య అతడిని తన మనసుకు చేరువ చేసుకుంది. సాహిత్య తన మనసులోని భావాలను క్రమంగా అర్థం చేసుకుంటూ సిద్ధు పట్ల ప్రేమ ప్రేమభావం పెంచుకుంది. అతడితో గడిపే ప్రతి క్షణం ఆమెకు ప్రత్యేకం అనిపించింది. సిద్ధు పట్ల ఆమెకు ప్రేమ కలిగిన తర్వాత అతడి ప్రతి చిన్న మాట, చర్యలో ఒక ప్రత్యేకత కనిపించసాగింది. ఆమె సిద్ధుతో తన అనుబంధాన్ని గట్టిపడడానికి ప్రయత్నించేది. అతడు కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని ఆశపడేది.
సాహిత్యకి సిద్ధూ అంటే ఎంతో ముఖ్యమని తెలుసుకోవడం, అతడి పట్ల ప్రేమను పెంచుకోవడం అనేది ఆమె జీవితంలో ఒక కొత్త దశను సూచించింది. సిద్ధూ పట్ల తన ప్రేమను బయటపెట్టడం సాహిత్యకి ఒక సవాలుగా మారింది. ఆమె తన ప్రేమను వ్యక్తం చేయడానికి తగిన సమయాన్ని ఎంచుకోవాలని భావించింది. సిద్ధూ ఆమెతో ఎలా స్పందిస్తాడో, ఆమె ప్రేమను అంగీకరిస్తాడో లేదో అన్న దానిపై కొన్ని సందేహాలు కూడా ఆమెలో కలిగాయి. సాహిత్య సిద్ధూ పట్ల ప్రేమలో పడి అతడిని మనసు నిండా చూసుకునే క్రమంలో ఆమెకు ఒక కొత్త జ్ఞానం, జీవితం పట్ల ఒక కొత్త అవగాహన లభించాయి. ఆమెకి సిద్ధూ పట్ల ఉన్న ప్రేమ ఆమెకు అతడిని ఇంకా దగ్గర చేసుకుంది. అతడి పట్ల మరింత గాఢమైన అనుబంధం ఏర్పరచుకునేలా చేసింది. ఈ ప్రేమాభిమానాలు ఆమె జీవితాన్ని మరింత ప్రకాశవంతంగా మార్చాయి. ఇక ఆమె ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ తిరిగినా సిద్ధూ సిద్ధూ సిద్ధూ. లోకం మొత్తం ఒక్కసారిగా సిద్ధూ లాగానే మారిపోయింది. ఉదయం లేచిన మొదలు సిద్ధూనే గుర్తొచ్చేవాడు సాహిత్యకి. మొదటగా ఆమె లేచి చేసే పని సిద్ధుకి గుడ్ మార్నింగ్ అనే మెసేజ్ పంపించిన తర్వాత ఆమె పనులు మొదలు పెట్టడం. ఇక సాయంత్రం వరకు అతడితోనే. అతడు వెళితే అటు వెళ్ళడం, కాకపోతే పొలం పనులు, ఊర్లో పనులు ఉన్నప్పుడు మాత్రమే సిద్ధు సాహిత్యని తీసుకొని వెళ్ళేవాడు. ఊరు దాటగానే వేరే గొడవ లాంటి వాటికి కానీ వేరే పనిలో ఉన్నప్పుడు మాత్రం సిద్ధు సాహిత్యని తీసుకువెళ్ళేవాడు కాదు. చెప్పేవాడు ఖచ్చితంగా ఇప్పుడు నువ్వు అవసరం లేదు, ఈ రోజుకి ఇంట్లో ఉండు అనేసి. పొలం దగ్గరికి, తోటల దగ్గరికి, ఇంకా కాస్త షాపింగ్కి అలాంటి వాటికి మాత్రం చెల్లిని సాహిత్యని వెంట తీసుకెళ్లేవాడు. ఇక హిత సాహిత్య అయితే ప్రాణ స్నేహితుల్లాగా మారిపోయారు. వదిన అని హిత, హిత అని సాహిత్య, ఇక ఇద్దరు తోడు దొంగల్లా మారిపోయారు. ఏది చేసినా ఇద్దరు కలిసే చేయడం, షాపింగ్లకి అయితే ఇద్దరు కలిసే వెళ్ళడం, ఊర్లు తిరగడం. ఒక్కోసారి సిద్ధు లేకపోయినా ఇద్దరు ఊరు తిరిగేసి వచ్చేవారు హిత స్కూటీలో. అది ఇంకా చాలా బాగా నచ్చేవి సాహిత్యకి. అప్పటికే సాహిత్య ఆ ఊరికి వచ్చి నెల రోజులు దాటిపోయాయి. ఆ రోజు ఆదివారం అవ్వడంతో త్రివేణి గారు ఇంట్లో నాన్ వెజ్ వంటలు చక్కగా వండుతూ, నాన్న సిద్ధు, ఈరోజు సాహిత్యని మన ఇంటి దగ్గరికి తీసుకురాకూడదు. నేను ఫోన్ చేసి అత్తయ్య గారిని అడుగుతాను. మీరు మీరు బయట తిరగడం అయితే అక్కడికి వెళ్ళడమే కానీ అమ్మాయిని అసలు మన ఇంటికి పిలిచిందే లేదు. ఇప్పుడైనా పిలుద్దాం అనుకుంటున్నాను కానీ అసలు నాకు ఈ కాలేజ్ గొడవలో పడి తీరడమే లేదు. ఇవాళ ఫోన్ చేసి పిలుస్తాను నాన్న, నువ్వు వెళ్ళి తీసుకొస్తావా అని అడిగారు ఆవిడ.
అలాగే అమ్మా, నువ్వు ఫోన్ చేసి నానమ్మకి చెప్పు, నేను వెళ్ళి తీసుకొస్తాను అని సిద్ధు అప్పుడే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళడంతో అలాగే నాన్న అని జానకమ్మ గారికి ఫోన్ చేశారు త్రివేణి గారు. హలో అత్తయ్య. ఆ త్రివేణి చెప్పమ్మా, బాగున్నావా, ఏం చేస్తున్నావు అని అడిగారు జానకమ్మ గారు. ఏం లేదత్తయ్య, ఇవాళే కదా మాకు కాస్త ఖాళీ ఉండేది. ఇవాళ ఆదివారం కదా, పిల్లలకి ఇష్టమైన వంటలన్నీ వండుతున్నాను. అలాగే మన సాహిత్య కూడా ఉంది కదా, తనని ఇవాళ ఇంటికి భోజనానికి పిలుద్దాం అనుకుంటున్నాను అత్తయ్య. నువ్వేమనుకోకపోతే నీ మనవరాల్ని ఒక రోజుకి మా ఇంటికి పంపించరాదు. సాయంత్రం వరకు ఉండి మళ్ళీ వచ్చేస్తుంది. సిద్ధు మళ్ళీ సాయంత్రం అక్కడ దిగబెడతాడు. అమ్మాయి కూడా మా ఇంటికి రాలేదు కదా, ఒకసారి మా ఇంటికి పంపిస్తావేమో అని అడుగుదామని చేశాను అత్తయ్య, నీకు ఇబ్బంది లేకపోతే అని అడిగారు త్రివేణి గారు. అయ్యో పిచ్చి పిల్ల, నేనేమనుకుంటానే కోడలా, పైగా హితాకి సిద్ధుకి మంచి స్నేహితురాలయ్యింది మన సాహిత్య. నేను మన ఇంటికి ఎందుకు వద్దంటాను చెప్పు, పంపిస్తానులే. నేను పంపించనేమో అని నువ్వు నా మీద రుసరుసలాడకు. ఇప్పుడే లేచింది ఆ పిల్ల, లేచి ఫ్రెష్ అయ్యాక పంపిస్తానని జానకమ్మ గారు నవ్వుతూ అన్నారు. అలాగే అత్తయ్య, సిద్ధుని పంపిస్తాను, సాహిత్యాన్ని రెడీ అయి ఉండమని చెప్పండి అని త్రివేణి గారు ఫోన్ కట్ చేశాక, ఏంటో ఇవాళ వంటలు అదరగొడుతున్నట్టున్నావు అని వచ్చారు నారాయణ గారు త్రివేణి గారి దగ్గరికి. అవునండి, పిల్లలకి ఇష్టమైన వంటలన్నీ చేస్తున్నాను. అలాగే మన జానకమ్మ గారి మనవరాలు ఉంది కదా సాహిత్య, మన హితకి సిద్ధుకి చాలా స్నేహితురాలు అయ్యింది కదా, తనని ఇవాళ ఇంటికి పిలిచాను భోజనానికి. తను వచ్చి నెల రోజులు అయిపోయినా మన ఇంటికి పిలవలేదు కదా, అందుకోసం అనగానే అలాగే వేణి రమ్మను, అమ్మాయికి కూడా మన ఇల్లు చూసినట్టుంటుందని నారాయణ గారు భార్య ఇచ్చిన కాఫీ తాగడంలో పడిపోయారు. ఇక సిద్ధు రెడీ అయి సాహిత్య కోసం బయలుదేరాడు. సిద్ధు వాళ్ళ ఇంటికి వెళ్ళాలంట తల్లి, నువ్వు రెడీ అయి ఉండు, సిద్ధు వస్తా అని చెప్పాడు అని జానకమ్మ గారు చెప్పగానే సాహిత్య లేడి పిల్లలా చక్కగా వాష్రూమ్లోకి దూరి రెండు మగ్గుల వాటర్ గుమ్మరించుకొని రెడీ అయిపోయింది సిద్ధు కోసం సాహిత్య. ఇంకా ఉంది.